కురుపాం నియోజకవర్గ శాసనసభ్యురాలు తోయక జగదీశ్వరి ఆదేశాలు, సూచనల మేరకు రావుపల్లి గ్రామంలో నూతన విలేజ్ హెల్త్ సెంటర్‌కు శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మరడాన నారాయణస్వామి ఆధ్వర్యంలో చేపట్టారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ హెల్త్ సెంటర్ను ఏర్పాటు చేస్తుందని నాయకులు పేర్కొన్నారు.
శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే. పరమేశ్వరి దేవతా ప్రీత్యర్థం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం. ఓం పరమేశ్వరి దేవతా ప్రీత్యర్థం శ్రీరామచంద్రదాత్మజ.
రావుపల్లి గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ శంకుస్థాపన సందర్భంగా మరి మన విప్పు తోయక జగదీశ్వర మేడం గారు లేని కారణంగా, అంటే ఈరోజు సెషన్స్కి తను వెళ్ళిపోయిన సందర్భంలో మరి నాయకులు, ఎంపీపీ, మండల పార్టీ అధ్యక్షులు, మరి కార్యకర్తలు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో అందరి చేత ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలకి ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వీళ్ళ కృషి, వీళ్ళ తాలూకా పట్టుదల వల్ల ఈరోజు ప్రతి కార్యక్రమం జరుగుతున్నాయి. ఒక్క ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లే కాకుండా మరి గ్రామాల్లో రోడ్లు, తర్వాత రిపేరు వర్క్స్, చాలా చాలా వర్కులు అన్నీ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఇంత దిగ్విజయంగా మన మండలం అయితేనేమి, మన రాష్ట్రం మొత్తం మీద ఎక్కడెక్కడ ఏ ఏ వర్కులు ఉన్నాయో అన్నిటిని సక్రమంగా నిర్వర్తించే చంద్రబాబు నాయుడికి మరి మనం అందరం కృతజ్ఞతలు, రుణపడి ఉంటామని నేను చెబుతూ, మన మేడం గారు కూడా మన నియోజకవర్గానికి సంబంధించి తన కృషి చాలా గణనీయంగా నడిపిస్తున్న తను లేకపోయినా ఈ కార్యక్రమాన్ని.